ఉదయకాల ప్రార్ధన. కనులు మూసుకొని చేతులు జోడించి ప్రార్థించుకుందాం. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవ, మీకే వేలాది వందనాలు ప్రభువా. శాశ్వతుడైన దేవ, మీకే స్తోత్రములు. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీకే స్తోత్రములు ప్రభువా. స్వర్గాధిపతి అయిన దేవ, మీకే స్తుతి స్తోత్రములు. వాగ్దానములు నెరవేర్చు దేవ, మీకే స్తుతి స్తోత్రములు. సైన్యములకు అధిపతి అయిన దేవ, మీకే స్తుతి స్తోత్రములు. న్యాయవంతుడైన తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. నిన్నటి దినమంతయు మమ్మల్ని కాచి కాపాడిన దేవ, మీకే స్తుతి స్తోత్రములు. రాత్రి అంతయు మీ రెక్కల చాటున భద్రపరుచుకున్నందుకు మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. ఈ దినాన్ని మాకిచ్చినందుకు మీకే స్తోత్రములు ప్రభువా. అయ్యా, మేమెంత పాపాత్ములైనప్పటికీ మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. ఏ తెగులు మా చెంతకు రాకుండా కాపాడుతున్నందుకు మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఈ దినము నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన ఆలకించండి ప్రభువా. పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపకశక్తిని, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. యుద్ధము యెహోవాది అన్నావు ప్రభువా. మాతో పోరాడుతున్న వారితో మీరు పోరాడండి ప్రభువా. ఎవరైతే సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి ప్రభువా. ప్రభువును నమ్మిన వారు నూతన బలమును పొందుదురని వాగ్దానం ఇచ్చిన దేవా, మాకు నూతన బలాన్ని దయచేయండి ప్రభువా. వృద్ధులకు, అనాథలకు, వితంతువులకు అండగా ఉండండి ప్రభువా. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, వారిని ఎల్లవేళ మీ కాపుదల్లో ఉంచుకోండి ప్రభువా. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభువా. ఇవి అన్నీ మా నాథుడైన యేసుక్రీస్తు నామాన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.